నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. శ్రీశ్రీ కళావేదిక 144వ జాతీయ శతాధిక కవి సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. అతిరథ మహారథులతో డాక్టర్ పాల్ రాజ్ ఇంజనీరింగ్ కళాశాలలో సందడి వాతావరణం. భద్రాచల పట్టణంలో డాక్టర్ పాల్రాజ్ ఇంజనీరింగ్ కాలేజీ వేదికగా ఆ సంస్థ చైర్పర్సన్ శ్రీమతి వి వరలక్ష్మి ఆధ్వర్యంలో చిట్టే లలిత, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా శ్రీ కళావేదిక కమిటీ నిర్వహణ సాధ్వర్యంలో శ్రీశ్రీ కళావేదిక 144వ శతాధిక కవి సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీశ్రీ కళావేదిక చైర్మన్, ప్రభుత్వ గుర్రం జాషువా అవార్డు గ్రహీత డాక్టర్ కత్తిమండ ప్రతాప్, భద్రాచల శాసనసభ్యులు డాక్టర్ శ్రీ తెల్లం వెంకట్రావు, ప్రముఖ పారిశ్రామికవేత్త పాకాల దుర్గాప్రసాద్, శ్రీ తాళ్లూరి పంచాక్షరయ్య, శ్రీ తిప్పిన సిద్ధులు, ఐపీఎస్ అధికారి శ్రీమతి ప్రీతం, లయన్ శ్రీ గోళ్ల భూపతిరావు, లయన్ శ్రీ గాదె మాధవరెడ్డి, జాతీయ కన్వీనర్ శ్రీమతి కొల్లి రమావతి, నందా బాలాజీరాజ్, తులసీదాస్ అతిథులు విచ్చేశారు. ఆవృతాలుగా కవులు కవితాగానాలు నిర్వహించి వారి ప్రతిభా పాటలను సభికులకు వినిపించారు. ఈ కార్యక్రమంలో కత్తి మండల ప్రతాప్ రచనలను పాట రూపంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలానికి చెందిన లిరిసిస్ట్ లక్ష్మణ్ రాసిన అగణిత గుణగణుడు పాటను పంచాక్షరి అయ్యా మరియు కత్తిమండ ప్రతాప్ చేతుల మీదుగా పాటను ఆవిష్కరించడం జరిగింది. పాల్గొన్న కవులందరికీ సాలువా కప్పి, పూలదండ వేసి, మెమంటో సర్టిఫికెట్తో సగౌరవంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ఒరిస్సా, ముంబై, వరంగల్, కరీంనగర్, విజయనగరం, విశాఖపట్నం, విజయవాడ, ఖమ్మం తదితర ప్రాంతాల నుంచి కవులు, కళాకారులు విచ్చేశారు. Reporting SR7TV NEWS, Telangana state incharge.
ప్రాంతంలోని ప్రజలను, ఈ ప్రాంతంలోని ప్రతిభ గల యువతను, మరి కవులను, కళాకారులను, గాయకులను ప్రోత్సహించడం నా ధ్యేయంగా పెట్టుకొని ఈ ప్రాంతంలో నేను ఉంటున్నాను, ఈ భద్రాచలంలో ఉంటున్నాను. కాబట్టి మరి ముఖ్యంగా ఇక్కడ మనం ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత, ఆశయం మనకుంది. కాబట్టి ఈ ప్రాంతంలో మనం చిన్న చిన్న కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ముగ్గుల పోటీలు, మహిళా దినోత్సవాలు, మరి శ్రీశ్రీ జయంతి, వర్ధంతి, ఇలాంటివన్నీ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. మొన్న సంక్రాంతి ముగ్గుల పోటీలు కూడా నిర్వహించాం. మరి మా జాతీయ కన్వీనర్, మా జిల్లా కన్వీనర్ పద్మావతి గారు కూడా ఎంతో సహకారం అందిస్తున్నారు. అలాగే లక్ష్మణ్ చర్ల లక్ష్మణ్ ఉపాధ్యక్షులు, మా శంకరాచారి గారు, ఇంకా మా కమిటీ వాణి గారు, చాలామంది ఉన్నాము. మేమంతా కలిసి కూడా చిన్న చిన్న కార్యక్రమాలతో ఈ ప్రాంతంలోని వారిని ప్రోత్సహిస్తున్నాము. సభకు అభినందనలు. మరి ఈ రోజు వరలక్ష్మి గారు ముందుకొచ్చి వారి ప్రాంగణంలో పాలరాజు కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, వారి ఆతిథ్యాన్ని మనకు అందించడం కూడా గొప్ప విషయం. కత్తిమండ ప్రతాప్ గారు.
ఉండటం, ఇదే ఊర్లో నాన్నగారితో శ్రీశ్రీ గారు ఒంగోలులో ఉండటం, దాన్ని పురస్కరించుకొని 2 సంవత్సరాల క్రితం గదిమండ ప్రతాప్ గారు నన్ను తెలంగాణ ఏపీ గౌరవ అధ్యక్షురాలుగా చేయటం వల్ల నాకు కూడా ఈ అవకాశం లభించింది. నేను 22వ సంవత్సరంలో మన కాలేజీలో ఈ కవితా సమ్మేళనం చేశాము. మళ్ళీ ఇప్పుడు 2 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. ఈ సంవత్సరం మళ్ళీ స్టార్ట్ చేశామండి. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి మంచి ప్రోగ్రాము మా కాలేజీలో నాన్నకి ఇష్టమైన ప్రోగ్రాం మళ్ళీ మేము దాంట్లో పార్టిసిపేట్ చేసుకోవటం. మా సహాయ సహకారాలు ఎప్పుడు ఈ శ్రీశ్రీ కళావేదిక ఉంటాయి మా కాలేజ్ తరఫున. Thank you అండి.
డాక్టర్ గా పేరొందిన డాక్టర్ తెల్లం వెంకట్రావు గారికి మీ అందరి కరతాళ ద్వారా ప్రత్యేక స్వాగతం పలుకుతూ thank you sir. Sri Sri Kalavedika ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డాక్టర్ తెల్లం వెంకట్రావు గారికి మరొకసారి స్వాగతం, సుస్వాగతం సార్. తెల్లం వెంకట్రావు గారిని దండతో, పూలదండతో సత్కరించవలసిందిగా మన కమిటీ సభ్యుల్ని కోరుచున్నాం సార్.
రాహుల్ విజ్ఞాన్ స్కూల్లో తెలుగు ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. నా కవిత శీర్షిక బ్రతుకుబడి. అంటే మన జీవితం మొదలైనప్పటి నుంచి చివరి వరకు మనము, మన ఆలోచనలు ఎలా ఉంటాయి అనే దాని గురించి క్లుప్తంగా రాశాను. చిగురిస్తూ మొదలవుతుంది జీవన పయనం. ఒడిదుడుకులనే ఎత్తు పల్లాలను దాటుకుంటూ, కష్ట నష్టాలను సుఖ దుఃఖిస్తూ, కలిమిలేములను రుచి చూస్తూ, చీకటి రేఖలను ఛేదించుకుంటూ, ఆశ అడియాశల నడుమ ఊగిసలాడుతూ, ఉరుకులు పరుగులతో అలుపెరగని గడియారంలా జీవన నౌకను సాగిస్తూ, ఎన్నెన్నో ఆరాటాలు, ఆయాసాలు అన్నింటినీ భరిస్తూ తరిస్తూ, బ్రతుకుబడిలో ఎన్నెన్నో జీవిత పాఠాలను నేర్చుకుంటూ, ఎంత సాధించినా ఎంతెంత ఆర్జించినా ఇంకా ఇంకా ఏదేదో కావాలి, ఎన్నెన్నో పొందాలి అనుకునే తృప్తి లేని మానవ జీవితం. కాస్త వ్యధనే భరించలేక ఎందుకీ జీవనం అనుకోవడం, ఎనలేని సంతసం పొందినప్పుడు ఇంకా కావాలి జీవితం అనుకోవడం మానవ
పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా నాకు తండ్రి గురించి కొడుకు పొగిడితే బాగోదు. మా పంచాక్షరి గారు నాకు తండ్రి సమానులు, దైవ సమానులు. ఈ ప్రాంతంలో అందరికి కూడా పెద్దలు, ఆత్మీయులు. ఎన్నో కుటుంబాలకి విద్యని, వైద్యాన్ని, అనేక కార్యక్రమాలు ఆ కుటుంబం నుంచి సహాయాన్ని అందించిన మహానుభావ. మా సోదరుడు చెప్పినట్టుగా ఎప్పుడు నిండుకుండలాగా అలా ఉంటారు. ఆయన నిండు నూరేళ్లు పైనే బ్రతకాలని, మా అందరి మధ్య ఉండాలని కోరుకుంటూ, అలాగే పెద్దలు ప్రతాప్ గారు, అంతర్జాతీయ చైర్మన్, శ్రీశ్రీ కళావేదిక. శ్రీశ్రీ అంటేనే అదొక పవిత్రమైన పేరు. దానికి కళావేదికకి అంతర్జాతీయ స్థాయిలో వారు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి గొప్ప కార్యక్రమానికి ఈ బాలరాజ్ ఇంజనీరింగ్ కాలేజీ వరలక్ష్మి మేడం ఆధ్వర్యంలో ఈ సరస్వతి శిశు మందిర్లో సరస్వతి పుత్రులందరి సమక్షంలో ఇలాంటి కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా భావిస్తూ, మేడం మీరు ఎంతమంది పిల్లలకు చదువు చెప్తున్నా ఎంత చేసినా అదో భాగంగా ఇది ఒక పవిత్రమైన కార్యక్రమం. ఇది మీ యొక్క అభివృద్ధికి నిదర్శనంగా నేను భావిస్తూ, ఆ భగవంతుడు మిమ్మల్ని కూడా భవిష్యత్తులో ఈ మంచిగా తీర్చిదిద్దాలని, ఈ కాలేజీకి మంచి పేరు ప్రఖ్యాతలు రావాలని
కరోనా వైరస్ రా, ఇది కరోనా వైరస్ రా, కని విని ఎరుగని కనిపించని ఈ కరోనా వైరస్ రా. మూతికి ముక్కుకు మాస్కులు ముసుకులు, చేతికి చేతికి సెకండులొద్దు,
చేతికి చేతికి సెకండులొద్దు,
హార్ట్ హార్ట్ కి టచింగ్ వద్దు, దూరం దూరం ఉండాలమ్మా,
దూరం దూరం ఉండాలమ్మా,
దూరం దూరం ఉండాలమ్మా. పెద్దవారు ఎదురైతే దండాలు పెడదామమ్మా,
దండాలు పెడదామమ్మా.
ఎవరికి వారే యమునా తీరే బంధాలన్నీ విడదీస్తుంది,
బంధాలన్నీ విడదీస్తుంది.
ప్రభుత్వాలు చెప్పినట్టు, ప్రభుత్వాలు చెప్పినట్టు నియమాలను పాటిద్దామమ్మా, నిశ్శబ్దంగా ఉండాలమ్మా.
లో రామదాస్ గారు అంటాడు, ఆదరణ లేని నీ నామమంత్ర జపము అవనిజ ఏమని చేశారా. నేను రామ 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 అని అంటుంటే నన్ను తీసుకుపోయి జైల్లో చేశారు, నీకు ఆదరణ లేదు ఈ మంత్రానికి. ఇలాంటి మంత్రాన్ని అవనిజ అంటే సీతాదేవి ఏమని చేశారా? ఆదరణ లేని నీ నామమంత్రం బకట అవనిజ ఏమని చేసేరా.
భద్రాద్రి రాముని సన్నిధిలో ఈరోజు 144వ జాతీయ శతాధిక కవి సమ్మేళనాన్ని నిర్వహించుకుంటున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఈ ప్రాంత ప్రముఖులు పంచాక్షరయ్య గారు, ఆయన పుట్టినరోజు సందర్భంగా 101 మంది కవులకి 1116తో సత్కారం చేసినటువంటి ఘనత ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన ఒక్కరికే ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయనకి సభాముఖంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరొక పట్టణ ప్రముఖులు శ్రీ పాకాల దుర్గా ప్రసాద్ గారు, ఆయన గురించి చెప్పటమే కాదు, నేను ఇంతకు ముందే విని ఉన్నాను, ఆయన చేసినటువంటి సేవలు ఎల్లలు లేవని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయనకు కూడా మా శ్రీశ్రీ కళావేదిక తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొక విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి ఐపీఎస్ శ్రీమతి ప్రీతం గారికి, అదేవిధంగా మాకు శ్రీశ్రీ కళావేదిక మొదటి కార్యక్రమానికి భోజనాలు ఇతర సౌకర్యాలు అరేంజ్ చేసినటువంటి వెంకటరెడ్డి గారికి కూడా ఈ సభాముఖంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాధవరెడ్డి గారికి సారీ, ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదే విధంగా గోళ్ళ భూపతిరావు గారు, నందా గారు, ఎమ్మెల్యే గారు, వీళ్ళందరికీ కూడా, ఫణీకర్ గారు వేదికను అలంకరించి వీరందరికీ కూడా మా శ్రీశ్రీ కళావేదిక తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్య
ఆ ఆనందము ఇందులో నుంచి వచ్చింది. ఆ రోజు నా చిన్నప్పుడు చూసేవాడిని, చాలా వరకు ఊర్లో తిరుగుకుంటూ చాలా చాలా మంది వీధి నాటకాల్లో తెల్లవాళ్ళు చూసేవాళ్ళం. వీధి నాటకం ఉంటే భాగవతం కింద చెప్తా ఉంటే, ఒక రామాయణమో భాగవతం గురించి చెప్తా ఉంటే తెల్లవారు 2-3 రోజులు అయినా కానీ నైట్ అంతా పగలంతా కష్టపడి నైట్ అంతా కూడా వింటా ఉండేవాళ్ళు. నేను పల్లెల్లో కూడా అసలు ఆ నాటకాన్ని చక్కగా ఒక భారతాన్ని భాగవతాన్ని తీసుకొని ఆ నాటకాన్ని చెప్తా ఉంటే ఎంతో ఆనందంగా ఉండేది. అంటే 2-3 రకాలుగా ఉండేది. దీన్ని ఒక భాగవతం రూపంలో ఏంటంటే ఒక నాటక రంగంలో చేసేవాళ్ళు కొంతమంది ఒక ఆడియో వీడియో అంటే ఈరోజు మనం వినటానికి ఇలా జరిగిందని ఒక బుర్రకథలా చెప్తామంటే కూడా తెల్లవాళ్ళు వినేవాళ్ళు. ఏదేమైనా మనం ఈరోజు సినిమా తీసినా నాటకం తీసినా మూలం అనేది ఇదే. ఈరోజు భరతనాట్యం మిమ్మల్ని కాపాడవలసిన బాధ్యత ఉంది. ఎక్కడైనా మనం ఇలా ఫంక్షన్ కానీ ఆడియో కానీ జరిగితే సినిమా చూడం.
144వ శతాధిక కవి సమ్మేళనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో డాక్టర్ పాలరాజు ఇంజనీరింగ్ కాలేజీలో జరిగింది. ఈ సమావేశంలో అగణిత గుణగణుడు అనేటువంటి శీర్షికతో లక్ష్మణ్ గారు రచించినటువంటి పాట అమోఘం, అద్భుతం, చక్కని గమకాలు చోటు చేసుకున్నాయి. యతి ప్రాసలకు ఎక్కడా తగ్గకుండా పద్య గమనంలో పాటని మరింత ముందుకు తీసుకెళ్ళి ఈ సంస్థ చైర్మన్ డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారు రచనలన్నింటినీ కూడా సూక్ష్మీకరించి తెలుగు పాఠక లోకాన్ని ఆ రచనల్లోని ముఖ్యాంశాలను తెలియజేస్తూ అందరూ యువ భావ కవులను ఉత్తేజం చేసేలా ఆ పాట రాయడం అనేది అమోఘం, అద్భుతం, అనిర్వచనీయం. అందుకే కాబోలు దీనికి అగణిత గుణగణుడు అనేటువంటి క్యాప్షన్ కూడా పెట్టడం నిజంగా లక్ష్మణ్ గారు అద్వితీయమైనటువంటి రచనా శ్రమని ఇక్కడ చూపించారంటంలో అతిశయోక్తి లేదు. విషయాలు good luck.
Thank you sir.
Plus నాన్నగారికి కూడా కవితలు అంటే చాలా ఇష్టము. దానిని ఆయనకి ఇష్టం అనే ఉద్దేశంతో నేను కూడా దీనిలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నాను. ఇంతమంది అతిరథుల ముందు నాకు కవితల గురించి మాట్లాడటం తెలియదు, చెప్పటం తెలియదు, కానీ దీని మీద ఇంట్రెస్ట్తోనే దీన్ని ముందు తీసుకెళ్తున్నాను.
తెలుగు కళలు, తెలుగు సాహిత్యం, తెలుగు భాష, తెలుగు సంప్రదాయం, తెలుగు సంస్కృతిని ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో శ్రీశ్రీ కళావేదిక నెల నెల సాహిత్య క్రతువులో భాగంగా ఈరోజు భద్రాచలంలో 144వ జాతీయ శతాధిక కవి సమ్మేళనాన్ని ఏర్పాటు చేశాము. ప్రతిభ ఉండి పట్టాభిషేకం చేయాలనే ఉద్దేశంతో మట్టిలో మాణిక్యాలందరినీ కూడా వెలికి తీయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు నిరంతరప్రాయంగా జరుగుతాయని తెలియజేస్తుంది.
రెండో ఆవృతంలో భాగంగా డాక్టర్ పోతుగంటి వీరాచారి గారు